Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బాలయ్య మోస్ట్ అవైటెడ్ ఫిల్మ్ గా సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన డాకు మహారాజ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రభంజనం సృష్టిస్తోంది. డే 1 దిమ్మ తిరిగే రేంజ్ లో వరల్డ్ వైడ్ ఏకంగా 56 కోట్లను వసూలు చేసిన ఈ సినిమా ఇప్పుడు గేర్ మార్చేసింది. రోజు రోజుకు ఈ మూవీపై పాజిటివ్ బజ్ పెరుగుతుండడంతో కలెక్షన్స్ లో 100 క్రోర్ మార్కుకు డాకు రీచ్ అవ్వడం పక్కానే కామెంట్ ఫిలిం అనలిస్టుల నుంచి వస్తోంది. ఇక ఇది నిజమయ్యేట్టు డే బై డే కలెక్షన్స్ కుమ్మేస్తోంది బాలయ్య మూవీ. కుమ్మేయడమే కాదు, 100 కోట్ల మైల్ స్టోన్ వైపు జెట్ స్పీడ్లో దూసుకుపోతోంది. కోట్లకు కోట్లు ఖర్చు చేసి గ్లోబల్ రేంజ్లో ఇమేజ్ ఉన్న ఒక స్టార్ హీరో మూడేళ్లకు పైగా కష్టపడి చేసిన సినిమా రిలీజ్ రోజే నెట్టింట లీక్ అవడం ఏంటి? ఆగకుండా ఆ లింక్ సోషల్ మీడియాలో షేర్ అవ్వడం ఏంటి? అయితే ఇలా జరగడానికి కారణం కొందరు Game Changer సినిమాపై కుట్రకు ప్లాన్ చేయడమే అంటున్నారు మేకర్స్. దీని వెనుక సుమారు 45 మందితో కూడిన ఒక ముఠా ఉందంటూ సాక్ష్యాలతో సహా సైబర్ క్రైమ్ పోలీసులను కలిశారు. మరి ఈ కేసును టేకప్ చేసిన పోలీసులు త్వరలో ఎలాంటి నిజాలతో బయటికి వస్తారో చూడాలి. సీనియర్ హీరోలతో సినిమాలు చేయడమే కాదు, వారితో ఓ హిట్ డెలివరీ చేయడం చాలా కష్టం. కానీ ఆ పనిని పర్ఫెక్ట్గా రెండోసారి చేశాడు డైరెక్టర్ బాబాయ్. మెగాస్టార్ చిరుతో వాల్తేరు వీరయ్య సినిమా చేసిన ఈ డైరెక్టర్ చిరుకు ఓ సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు. ఇప్పుడు బాలయ్యతో డాకు మహారాజ్ సినిమా తెరకెక్కించి మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. అంతేకాదు, ఈ ఇద్దరి నుంచి ముద్దులను అందుకున్నాడు. దీంతో చిరు బాలయ్య ముద్దుల డైరెక్టర్ బాబీ అని అంటున్నారు నెటిజన్స్. అనడమే కాదు, చిరు బాలయ్య బాబీకి ముద్దిచ్చిన ఫోటోలను నెట్టింట తెగ షేర్ చేస్తున్నారు. ఆఫ్టర్ RRR Shankar డైరెక్షన్లో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేసిన సినిమా Game Changer. Dil Raju ప్రొడక్షన్స్లో దాదాపు 500 కోట్ల బడ్జెట్తో ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ సినిమా డే 1 వరల్డ్ వైడ్ 186 కోట్ల కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంది. ఇదే విషయాన్ని మేకర్స్ కూడా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఈ క్రమంలోనే డే 2 ఈ సినిమా ఎంత కలెక్ట్ చేసిందనే దానిపై నెట్టింట డిస్కషన్ మొదలైంది. ఇక ఓ రిపోర్ట్ ప్రకారం డే 2 ఈ మూవీ 86 కోట్లను వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఇక ఓవరాల్గా 2 రోజుల్లో ఈ మూవీ 200 కోట్లను కలెక్ట్ చేసినట్టుగా రిపోర్ట్. అయితే ఇది మేకర్స్ నుంచి అఫీషియల్గా రానప్పటికీ Game Changer day 2 collections ఇవే అంటూ ఓ పోస్టర్ నెట్టింట వైరల్ అవుతోంది. కొందరు అనుకున్నది సాధించేదాకా వదలరు, సాధించాక వారు సాధించాల్సిన మరో గమ్యం వైపు పరుగులు పెట్టడం మానరు. ఇక ఇదే అలవాటున్న అజిత్ మొదట్లో సినిమాలను టార్గెట్ చేసి హీరో అయ్యారు. సూపర్ స్టార్గా కోలీవుడ్లో వెలుగొందుతున్నారు. ఇక ఆ తర్వాత తనకిష్టమైన రేస్లపై, కార్లపై ఎయిమ్ చేసిన అజిత్ అందులోనూ సక్సెస్ అయ్యారు. కార్ రేసులను అమితంగా ఇష్టపడే అజిత్ 13 ఏళ్ల తర్వాత దుబాయ్ మోటార్ రేసింగ్లో పాల్గొన్నారు. మూడో స్థానంలో రేస్లో గెలిచాడు. పోటీలో నెగ్గి రేసింగ్ ట్రాక్ పై భారత పతాకాన్ని రెపరెపలాడించాడు. దీంతో ఆయన ఫ్యాన్స్తో పాటు ఇండియన్స్ అందరూ ప్రౌడ్ ఆఫ్ you తలా అంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. అజిత్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తుతున్నారు.
4 సంవత్సరాల క్రితం బాలయ్య సినిమాలను చూసి కొందరు నవ్వారు. సినిమాల్లో ఆయన గెటప్లను చూసి విమర్శించారు. కానీ అదే బాలయ్యను ఇప్పుడు చూస్తూ వాళ్ళే జేజేలు కొడుతున్నారు. ఇక ఫెయిల్యూర్స్ మధ్యలో డీలా పడిపోకుండా తన పని తాను చేసుకుంటూ పోతున్న బాలయ్య అఖండ సినిమా నుంచి బాక్సాఫీస్ దగ్గర రెచ్చిపోయారు. ఆ తర్వాత వరుస సినిమాలతో బాక్సాఫీస్ ని రూల్ చేసే కింగ్ గా మారిపోయారు. ఇక ఇప్పుడు డాకు మహారాజ్ గా బయటికి వచ్చి తన పర్ఫార్మెన్స్ తో తెలుగు 2 స్టేట్స్ కు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాడు. గతంలో తనను విమర్శించిన వాళ్ళ చేత ఏకంగా బాక్సాఫీస్ కింగ్ బాలయ్య అని జేజేలు కొట్టేలా చేసుకుంటున్నాడు బాలయ్య. అందం ఉంది, అభినయం కూడా ఉంది, కానీ ఎందుకనో నిధి అగర్వాల్ టాలీవుడ్లో రాణించట్లేదనే కామెంట్ ఉంది. ఇలాంటి కామెంట్ వచ్చిన క్రమంలోనే పవన్ హరిహర వీరమల్లు సినిమాలో ఛాన్స్ కొట్టేసింది ఈ బ్యూటీ. అయితే ఈ సినిమా డిలే అవడంతో కనిపించకుండా పోయింది. మళ్ళీ ఈ సినిమా షూటింగ్ మొదలవడంతో టాలీవుడ్లో కనిపిస్తున్న నిధి అగర్వాల్ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో షాకింగ్ విషయం చెప్పింది. పవన్ సినిమా అగ్రిమెంట్ కారణంగానే తాను ఇంతకాలం ఏ సినిమాను ఒప్పుకోలేదంటూ చెప్పింది. అయితే రాజసాబ్ సినిమాలో ప్రభాస్ పక్కన అవకాశం రావడంతో మేకర్స్ను రిక్వెస్ట్ చేసుకుని ఆ సినిమాలో ప్రస్తుతం నటిస్తున్నానంటూ చెప్పింది. వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా విడుదలకు ముందే సంచలనం రేపుతోంది. అడ్వాన్స్ బుకింగ్స్ లో వెంకటేష్ గత రికార్డులన్నింటినీ తుడిచేసినట్టే కనిపిస్తోంది. Anil track record, Venkatesh Sankranti sentiment ఈ సినిమాకు సాలిడ్ బలంగా కూడా మారింది. దీంతో ఎన్నో అంచనాల మధ్య పండగకి రిలీజ్ అవుతున్న ఈ మూవీ రిలీజ్ కి ముందే హిట్ టాక్ తెచ్చుకుంది. అకీరానందన్ సినిమా లాంచింగ్ ఎప్పుడు? మెగా ఫ్యాన్స్ లో నిత్యం క్యూరియాసిటీ పెంచే ప్రశ్న ఇది. దీనికి సంబంధించి లేటెస్ట్ గా తన ఒపీనియన్ చెప్పేశారు global star Ram Charan. Nandamuri Balakrishna unstoppable షోలో అడిగిన ప్రశ్నలకు ఆన్సర్ చెప్పేశారు చెర్రీ. అయితే ఈ కన్వర్జేషన్ వినాలంటే, అకీరానందన్ లాంచింగ్ గురించి తెలుసుకోవాలంటే don't miss unstoppable next episode.